ఈ శరీరము ఇప్పుడు అరవై డెబ్బై సంవత్సరాలు నువ్వు ఈ ఒక బాల్యము, ఒక యవ్వనము, ఒక నడిప్రాయం ఇంతవరకు కష్టపడుతూనే ఉన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికి? కూటి కొరకు కోటి విద్య చేయించిందే కదా పెద్దమ్మ, చేయదు, తప్పదు.
తప్పదు. తప్పదు.
అందుకే ప్రతి మనిషి నీతిమంతుడు కావాలంటే ఏవేవో దాన ధర్మాలు చేయటం వల్ల నీతిమంతుడు కాలేడని అర్థం.
హ్మ్.
పైన వ్రాయబడిన వాక్యములను బట్టి యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి సర్వమానవాళి పాప పరిహారం నిమిత్తం శిలువలో తన ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున ఆయన తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ఆయన చేసిన త్యాగం ఎవరైతే నమ్ముతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు.
ఆ! హ్మ్.
ఎందుకంటే మన దగ్గర నీతి లేదు.
అది.
నీతిమంతుడైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు ఆయన నీతిమంతుడుగా ఆ నీతిమంతుడు కనుక మనము నీతిమంతులు కావాలంటే ఒకటే మార్గం ఏముంది? ఈ యేసుక్రీస్తు రక్తంలో కడగబడితేనే కానీ. ఏ కూర్చో, రొంత బాగా విను నిదానంగా, అక్కడే కూర్చో.
హ్మ్. హ్మ్.
అందును బట్టి ఇప్పుడు నీతిమంతులుగా తీ తీర్చబడతారు.
హ్మ్.
ఇలా దేవుని వలన నీతిమంతులైన వారు రాబో రెండవ మరణం తప్పించుకుంటారు. ఇప్పుడు మనిషికి మరణము సహజమే, మనము గ్యారంటీ లేదు. ఇప్పుడు ఇంట్లో నుంచి నువ్వు వచ్చినావు, గ్యారంటీ ఉందా?
ఉంది.
మాట్లాడుతూ మాట్లాడుతూ చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆ నుంచి అన్నం తింటూ తింటూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఏమి నడుస్తూ నడుస్తూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
తిన్నారు.
అందుకే ప్రభు ఏం సెలవిస్తున్నాడు అంటే మరణము చూడక బ్రతుకు నరుడెవడు. అందుకే ఆ మరణం తప్పించుకోవడం ఎలా అంటే మరణం అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్గా దగ్గర ఉంది.
హ్మ్.
ఆ మరణాన్ని తప్పించుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకే తను మరణించి శిలువలో మన పాపముల కొరకే ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు.
ఆ! ఆ!
నీ పేరే పేరు పెద్దమ్మా?
నా పేరు వెంకటేశ్వరమ్మ. ఈ చేనావని.
ఈ శరీరమేనా?
హ్మ్. పత్తేసి.
అన్నకు చాలా సార్లు నేను సువార్త చెప్పినాను.
ఆ!
మీ భర్తనేనా, కొడుకేనా?
కొడుకు. హ్మ్.
చాలాసార్లు చెప్పినాము సువార్త. ఒక్కటి మాత్రం ఆలోచన చేయి పెద్దమ్మా, ఈ చేను నీకు రాదు, ఇల్లు ఏం రాదు, నీ పై మీద వస్తువులు కూడా నీకు రావు.
ఆ! ఏంది రాదు.
మనం ఎలాగా దిగంబరిలుగా తల్లి గర్భంలో ప్రవేశించి వచ్చాము, వెళ్ళిపోయేటప్పుడు కూడా మీదే కులము కురువళ్ళు.
హ్మ్. అది కురు కురువోళ్ళం. హ్మ్.
ఆ కురువళ్ళైనా ఎరుకుళ్ళైనా ఎవరైనా అవును గుర్తు తీసుకున్నారు, రైట్.
ఎరకలోళ్ళదే చేను గుత్తకేసుకున్నాను. హ్మ్.
కానీ చేనులో నీవు పండే ఒక గింజనే విత్తుతావు, అది మొలకై మొక్కై ఎన్నో పంట ఇస్తుంది.
హ్మ్. వస్తది.
అలాగే మనం కూడా తల్లి గర్భం నుండి వచ్చిన మనం కూడా ఇలాగే ఉండం. ఒకరోజు సరిపోయి ఆ మట్టి శరీరము మట్టిగా పచ్చిపబడి మరి దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్ళాలంటే ఒకటి మార్గము, వెళ్ళక ముందరనే మనము ఈ భూమి మీద ఉన్నప్పుడే ఒక్క మాట చెప్పాలి, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు.
మట్టి లేకే పోవాల. ఇయ్యాల్సిందే.
ఎంత ఘోర పాపి అయినా క్షమించే గొప్ప హృదయం ఉంది. ఎందుకంటే కలవరి శిలువలో రక్తము కార్చి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు మన పాపల కొరకే ఆయన చనిపోయాడు.
హ్మ్.
శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెరితనం కానీ రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి ఉన్నది ఇది.
హ్మ్.
ఈ ఏమమ్మా, నీ మతం మార్చుకోవద్దు, నీ కులం మార్చుకోవద్దు. యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపినై పాపినైనా నన్ను క్షమించు.
ఇంటే తప్పేం లేదు. హ్మ్.
తీసుకో, నీకోసమే ఈ యొక్క మంచి వాక్యం ఉంది, చదవండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెనక నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు ఫోన్ చేయండి.
ఆ! సరే.
మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తాం.
వస్తాడులే ఇప్పుడు మా వోడొస్తాడు.
ఏం తల్లి?
వస్తాడు, నా కొడుకు కూడా వస్తాడు. ఇంకా డ్యూటీకి పోయినాడు.
చెప్తానులే మంచి మాటలు. ఈ రోజుల్లో యువత నాశనం అయిపోతుంది, తాగి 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 చెడిపోతున్నారు, నాశనం అయిపోతున్నారు.
ఆ! అది చూడమ్మా.
ఆ మీరు కూడా చెప్పాలి, యేసు ప్రభు నమ్ముకోరా, యేసు ప్రభు లోకానికి రక్షకుడు, ఆ నమ్మితే రక్షణ ఉంది నాయన అని యేసు ప్రభు కూడా నమ్మాలి.
ఆ!
నీవు కూడా నమ్ముకో.
ఆ! ఆ! ఆ!
ఆ ఏమ్మా, తప్పకుండా యేసు ప్రభు లోక రక్షకుని తెలుసుకుంటే అవును.
ఏం కాదు. అందరు దేవుడే కదా!
మరి అందు ఈ సూర్య చంద్ర నక్షత్రములన్నీ నిర్మించిన వాడు దేవుడే, ఒక్కడే దేవుడు.
ఆయన దేవుడే, ఈయన దేవుడే. ఆ! అందరు దేవుడే. దేవుడు. హ్మ్.
అందరు తండ్రులు అవుతారా చెప్పు? కాలేరు కదా. మీ నాయన మీ నాయనే, మీ నాయన పోలిక చొప్పున ఎంతమంది నాయనలు ఉన్నా నాయన కాదు.
ఆ! ఆ! నాయన కాదు. కాదు.
అలాగే అందరూ ఒకటి కారు, కానీ ఒక్కడే ఆ దేవుడు.
హ్మ్.
నరులకును మరి తండ్రి అయిన దేవునికి మధ్యవర్తిగా వచ్చిన యేసుక్రీస్తే మనకు మార్గము, సత్యము, జీవమే ఉన్నాడు కనుక ఆ యేసుక్రీస్తులోనే నీకు నిత్యత్వము, నిత్య జీవం ఉంది కనుక ప్రభువా పాపినైనా క్షమించు.
హ్మ్. హ్మ్.
రెండు మాటలను, ప్రభువా పాపినైనా నన్ను ఈ ఉదయకాలము నీ రాజ్య సువార్త నాకు అందజేశావు.
ప్రభువా, పాపినైనా నన్ను ఉదయకాలం సువార్త నాకు అందజేశావు.
నా బాల్య పాపము, నా యవ్వన పాపము, నా నడిపాయ పాపము నన్ను క్షమించు ప్రభువా.
నా బాల్య పాపము, నా బ పాపము క్షమించు ప్రభువా, నా దయచేయి తండ్రి.
నీ రాజ్యము నాకు కూడా దయచేయి ప్రభువా, రక్షణ నాకు దయచేయి.
ఆ! దయచేయి.
యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్.
హ్మ్.
అంతే అమ్మా.
అంతే.
ఓకే, thank you తల్లి, గాడ్ బ్లెస్ యూ.
హ్మ్. మంచిది.
దేవుడు నిన్ను దీవించును గాక.
ఏదో తీరుస్తుందా?
రైట్, ఇడ్సమ్మా, ఇడ్సు.